Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చుక్క పీతలు పులుసు అనమాట. చాలా సింపుల్గా టేస్ట్గా ఎలా ఉండాలో తెలియని వాళ్ళు కూడా కొత్త వాళ్ళు చేసుకునే విధంగా చాలా సింపుల్గా టేస్ట్గా చేసుకునే విధంగా ఉంటుందండి. ఈ వీడియో చూసి ఎవరైనా సరే చక్కగా peethala pulusu అనేది చేసేసుకోవచ్చు. అది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇవి చూడండి, బయట బాగు చేయించి తీసుకొచ్చారు. లేదంటే మీకు చుక్కపీత ఎలా ఉంటుందో మీకు చూపించేదాన్ని. ఇవి ఇలా త్వరగా బాగు చేసి పక్కన పెట్టుకున్నా కూడా ఊలిపోవన్నమాట. నీట్గా కడిగేసి పక్కన పెట్టానండి. అందులో గుడ్డు ఉంటుందండి. ఈ గుడ్డు అంతా తీసి ఎప్పుడు వేయాలో నేను చెప్తాను కూరలోని. అలాగే ఒక పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకొని ఇలా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక నాలుగు వంకాయలు, పెద్ద వంకాయలు అనమాట, తీసి ఇలా ఉప్పు నీటిలో వేసాను కట్ చేసి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా కడిగి నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పులుసే కాబట్టి పెద్ద ఎక్కువగా అవసరం లేదనమాట. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్. ఆనియన్ ఏంటంటే మూడు మిడిల్ సైజు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు వేసేసుకోవాలి. వంకాయలు ఉప్పుని ఇంట్లోంచి తీసి వేసాం కాబట్టి అయినా కొంచెం ఉప్పు ఉండాలి కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుని ఫ్రై చేయాలండి, లేదంటే చేదుగా ఉంటుంది కదా. వంకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత కారం, పసుపు, అలాగే టమాటా ప్యూరీ, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నూనె కొంచెం పైకి తేలేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఉడకనివ్వాలి టమాటా ప్యూరీ అనేది. ఆయిల్ కొంచెం పైకి తేలాక పీతలు అనేవి ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా పీతలకు పట్టాలన్నమాట. ఉప్పు కారం ఇలా మగ్గేటప్పుడు, పీత మగ్గేటప్పుడే ఇలా ఉప్పు కారం అనేది పడితే బాగుంటుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట, మగ్గనివ్వాలి పీతని. టూ మినిట్స్ తర్వాత చూడండి, పీతల ఎర్రగా అయిపోయాయి చూసారా. పీత ఉడికిన తర్వాత కలర్ మారిపోతుంది కదండి, ఎర్రగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుని ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి మూత పెట్టి.
హై ఫ్లేమ్లోనే వన్ మినిట్ ఉడికిన తర్వాత మనం ఈ చింతపండు జ్యూస్ అనేది వేసేసుకోవాలండి. వన్ మినిట్ తర్వాత జ్యూస్ అనేది వేసేసుకొని ఇందులో కొత్తిమీర అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుని బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న ఈ గుడ్లు అనేది ఇందులో వేసేసుకొని టూ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, గుడ్లు అనేది మనకి ఇలా ఉడికిపోయింది. ఇది వేయడం వల్ల కూర అనేది టేస్ట్గా ఉంటుందండి. పీతల్లో ఉండే గుడ్డు ఎవరు పడేరు, దాని టేస్ట్ తెలిసిన వాళ్ళు. చూడండి, కూర అనేది మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట. నిజంగా చాలా బాగుంటుందండి చుక్కపీత పులుసు అనేది. నేను మూడు పీ ఆరు ఆరు పీతలకి మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు వేసాను. మీరు ఇంకా ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. Thanks for watching.